ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ysrcp శ్రేణులు రైతులందరూ కలిపి జిల్లాలోని ఆర్డీఓ కార్యాలయాల్లో వినతిపత్రాన్ని శాంతియుతంగా ఇవ్వడానికి నిర్ణయించడమైంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ ఉండి భీమవరం నియోజకవర్గాల నాయకులు, ఇన్ఛార్జీలు అందరం కలిపి రైతులతో కలిపి తరలివచ్చి శాంతియుతంగా వినతిపత్రం ఇవ్వడానికి ప్రోగ్రాం డిజైన్ చేసుకున్నప్పుడు కూడా మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. రైతు శ్రేయస్సు కోరడం లేదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా వ్యవసాయం దండగానే ఆయన మాట్లాడడం జరిగింది గతంలో. మరి ఈరోజు రైతు కూడా వ్యవసాయం దండగా అని చెప్పి పంట పండించి రైతు ముందుకొచ్చే పరిస్థితి లేదు. అందరి కడుపు నింపే అన్నదాతకి కడుపు నిండే పరిస్థితి లేదు. వారి కుటుంబం కూడా కడుపు నిండా అన్నం తినే పరిస్థితి లేని పరిస్థితుల్ని కూటమి ప్రభుత్వం కల్పిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతుని రాజుగా చేసి రైతు సంక్షేమాన్ని కోరుకున్నారు. ఈరోజు అందరు కడుపు నింపే రా రైతు ఇబ్బంది పడుతున్నాడని చెప్పి గతంలో కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వినతిపత్రాన్ని కలెక్టరేట్లో ఇవ్వడం జరిగింది. ఏమాత్రం స్పందించకపోగా మరి ఈరోజు ఇంత శాంతియుతంగా కార్యక్రమాన్ని పెట్టుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఇన్ఛార్జీలని ఇంటి దగ్గర అడ్డుకుని అందరినీ తరలి వెళ్లకుండా, అంటే మేము ముందు నుంచి చెప్తున్నాం, ప్రెస్ మీట్లోనే శాంతియుతంగా తరలి వెళ్ళి ఆర్డీఓలకి మెమోరాండం ఇస్తామని చెప్తున్నాం. మేము మేము ఏంటంటే రైతుల పక్షాన అది ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా రైతుల పక్షాన పోరాటం చేస్తూ ఇంతమంది రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఎంతమంది రైతుల పక్షాన ఉన్నారని చూపించడం కోసం ఈ కార్యక్రమం తప్పించి మేము ఎవరిని ఇబ్బంది పెట్టడం కాదు. ప్రభుత్వం స్పందించమని కోరుతున్నాం. ఎన్ని కార్యక్రమాలు చేసినా స్పందించకుండా మీరు కానీ స్పందించి మేము రైతుల పక్షాన ఉన్నాం, మీరు ఈ కార్యక్రమం చేపట్టక్కర్లేదు అని చెప్తే మేము చాలా సంతోషపడేవాళ్ళం. అలా చేయకుండా బయలుదేరుతున్న శ్రేణులను అడ్డుకోవడం, ఇన్ఛార్జీలను అడ్డుకోవడం, అలాగే ఇక్కడికి వచ్చి మేము ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇస్తాను ముందుగా ఇన్ఫామ్ చేసినప్పుడు కూడా సంబంధిత అధికారులు లేకుండా వాళ్ళు తప్పించుకుని వెళ్ళిపోవడం, అంటే దీన్ని ఇలా అడ్డుకోవడం అన్నది ప్రజా వ్యతిరేక చర్యలు ఇవి. మీరంతా చేసే పనులన్నింటినీ ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో రైతుని ఇంత ఇబ్బంది పెడితే దాని ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. మరి మీరు ఈ వ్యవహరించిన తీరు అంతా కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము కోరేది ఏంటంటే రైతు పక్షాన్ని నిలబడి రైతు ఇబ్బంది పడకుండా, ఈరోజు వ్యవసాయం చేసే వ్యక్తులే కరువయ్యారు, వ్యవసాయ భూమి తక్కువయ్యింది. మీరంతా కూడా ఈ బ్లాక్ మార్కెట్లో తరలిపోతున్న యూరియాని ఇబ్బంది లేకుండా చేసి రైతుకు యూరియా సక్రమంగా అందే విధంగా మీరు ఏర్పాటు చేయాలని, అలాగే ఇన్పుట్ సబ్సిడీని కల్పించాలని, మరి రైతుకు అన్ని రకాలుగా పంట బీమాను కల్పించాలని, గతంలో మరి రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతుకు ఎంతో అండగా ఉండి ఎక్కడికి వెళ్ళి ఏం కావాలన్నా అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేసిన రైతు భరోసా కేంద్రాలను కూడా మూసివేయడం జరిగింది. మేము ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం కాదు ఇది. మేము రైతు పక్షాన్ని పోరాటం చేస్తూ రైతుకు న్యాయం చేయమని కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మీరు చేసే ఈ ప్రజా వ్యతిరేక చర్యలు, రైతు వ్యతిరేక చర్యలు ప్రజలంతా గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో రైతుని ఇబ్బంది పెట్టిన ప్రభుత్వానికి సమాధానం చెప్తారు ప్రజలంతా. మీరు.